Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipe is super tasty ద్రాక్ష హల్వా. ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చా అనిపిస్తుంది. చాలా సింపుల్, క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే స్వీట్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను ఇలా గ్రీన్ గ్రేప్స్ ఒక పావు కిలో తీసుకున్నాను. వీటిని చక్కగా వాటర్తో వాష్ చేసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని జ్యూస్ చేసుకోవాలి. ఇలా ఈ గ్రీన్ గ్రేప్ జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వన్ ఫోర్త్ కప్ కార్న్ఫ్లోర్ పౌడర్ని వేస్తున్నా. అదే కప్తో ఇక్కడ ముందు చేసుకున్న గ్రీన్ గ్రేప్ జ్యూస్ని మూడు కప్పులు వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మూడు కప్పులు వేసుకున్న తర్వాత ఇలా విస్కర్తో మొత్తం కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి హల్వా రెడీ అవ్వగానే మనం ఒక మౌల్డ్లోకి వేసుకుంటాం కదా, అందుకని ముందుగానే ఇక్కడ మీకు నచ్చిన మౌల్డ్ తీసుకొని చక్కగా నెయ్యితో గ్రీస్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను వాటర్ మెలన్ సీడ్స్ అలానే పిస్తా నట్స్ని ఇలా వేసుకొని రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండున్నర కప్పులు పంచదారని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దీనికి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. ఇవన్నీ మెజరింగ్ కప్స్తో చెప్తున్నాను నేను. ఈ పంచదార చక్కగా మెల్ట్ అయ్యి తీగ పాకం రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇలా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తీగ పాకం వస్తుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదా, గ్రేప్ జ్యూస్ కార్న్ఫ్లోర్ వాటర్, అది కలుపుతా ఇలా మొత్తం వేసుకొని కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఇది చేసినప్పుడు. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత మనకి హల్వా అనేది నిదానంగా రెడీ అవుతుంది. మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, బట్ ఇక్కడ గ్రీన్ గ్రేప్తో చేస్తున్నాను కాబట్టి గ్రీన్ కలర్ ఫుడ్ కలరే వేస్తున్నా, అలా అయితే ఇంకా బాగుంటుంది అని. సో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని వేసుకొని దీన్ని కూడా మొత్తం హల్వాకి పట్టించి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి చక్కగా చూడండి కన్సిస్టెన్సీ అనేది హల్వాలా వస్తుంది. ఈ మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ అనేది పచ్చి వాసన పోయి చక్కగా మొత్తం ఉడకాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్యలో మనకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. హల్వా అంటేనే మొత్తం నెయ్యితో ఉంటుంది కదా, సో ఇలా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిని కూడా బాగా కలుపుకోవాలి హల్వాకి పట్టేలాగా. కంటిన్యూషన్ కలుపుతూ ఉండండి. మీకు అలాగా హల్వాలో మొత్తం మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి పడింది. మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకోవాలి.
మనకి హల్వా మొత్తం పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. And at the same time మొత్తం పిండి ఉడికిందా లేదా అన్నది కూడా చూసేసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనకి రెడీ అయిపోయినట్టే మొత్తము. సో ఇప్పుడు మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసి గ్రీస్ చేసుకున్న బౌల్లోకి ఈ హల్వాని డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ స్వీట్ అన్నది అట్లీస్ట్ టూ అవర్స్ అలా వదిలేస్తే మనకి గాజు బౌల్లో వేసాం కాబట్టి ఈజీగా రెండు గంటల తర్వాత ట్రాన్స్ఫర్ చేసినప్పుడు సపరేట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే మీరు ద్రాక్ష తీసుకున్న పులుపుని బట్టి షుగర్ పడుతుంది. నాకు ఇక్కడ ద్రాక్ష స్వీట్నెస్ చూసుకొని నేను టూ కప్స్ అని చెప్పా. మీ ద్రాక్షది ఎక్కువ పులుపు ఉంటే కొంచెం ఎక్కువ షుగర్ పడుతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈజీగా సపరేట్ అయిపోయింది మౌల్డ్ నుంచి. ఇలా సపరేట్ అయిన దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఎంత స్మూత్గా కట్ అవుతుందో చూడండి. ఇలా కట్ చేసేసుకొని మీకు ఒక పీస్ చూపిస్తున్నాను చూడండి. చక్కగా జల్లీలా భలే వచ్చింది కదా, చాలా బాగుంది స్వీట్. సింపులే, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఈ పీసెస్ని నేను మీకు విడిగా పెట్టి దీన్ని చెర్రీస్తో టాపింగ్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంది. మనకి స్వీట్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పీస్ లెంత్ కూడా చూడండి, ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నా నేను. ఒకసారి మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా మనకి చక్కగా స్వీట్ పైన చాలా బాగా వచ్చాయి. సో మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing.